హలో అండి, welcome back to Lakshmi garments and novelties. First time మనం వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఈరోజు ఆఫర్ ఏంటంటే నేను సారీ ప్రైస్ చెప్తానండి, అంతేకాదు మీరు ఎన్ని సారీస్ తీసుకున్నా పర్వాలేదు, 1000 అబోవ్ బిల్ చేస్తే కనుక షిప్పింగ్ ఫ్రీ అనమాట. మీరు ఎలా తీసుకున్నా పర్వాలేదు, 1000 అబోవ్ బిల్కి షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. 1000 బిలో ప్రైస్ అయితే కనుక 50 రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ సారీస్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది ఈ సారీ. ఇవి 1200 రూపీస్ సారీస్, ఓన్లీ 750కి అయితే ఇస్తున్నాను. మీరు ఎన్ని దీంట్లో నేను ఇంకో ప్రైస్ కూడా చూపిస్తానండి. ఇగో ఇది కూడా 750కి అయితే ఇచ్చేస్తున్నానండి. చూడండి, చాలా బాగుంటుందన్నమాట. 1200 రూపీస్ సారీ ఓన్లీ 750కి ఇస్తున్నాను. మీరు 1000 బిల్ చేస్తే కనుక షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. అంటే మీరు ఇంకొక సారీ తీసుకున్నా పర్లేదు. ఇంకొక రేంజ్ కూడా చూపిస్తున్నాను, 550లో కూడా చూపిస్తున్నాను. స్కిప్ చేయకండి, ఎందుకంటే మధ్యలో చూపిస్తాను అనమాట, లాస్ట్ వరకు చూడండి. చూడండి, ఈ విధంగా పళ్ళు పార్టీ ఈ విధంగా వస్తుందండి. ఫస్ట్ చూపించాను కదా, దాంట్లోనే ఇది ఒక కలర్ అనమాట. చాలా బాగుంటుంది. బ్లౌజ్ చూసారు కదా ఎంత బాగుందో అసలు. 1200కి తక్కువ అయితే మీకు బయట దొరకదండి, ఇది గ్యారంటీ అనమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందంటే అసలు అంత బాగుంది. ఇవన్నీ కూడా 1000 అబోవ్ రూపీస్ సారీస్ 750కి ఇచ్చేస్తున్నాను. మీరు ఇంకొకసారి అంటే 550లో తీసుకున్నా పర్లేదు, ఎలా తీసుకున్నా పర్లేదు, 2 సారీస్ తీసుకుంటే ఎలాగో 1000 దాటుతుంది కాబట్టి అప్పుడు షిప్పింగ్ అయితే ఫ్రీ ఇచ్చేస్తానండి. ఒకటే తీసుకుంటే కనుక 1000 బిలో ఉంటే కనుక షిప్పింగ్ అయితే 50 రూపీస్, 50 రూపాయలు అడిషనల్గా పే చేయండి. చూడండి పళ్ళు పార్ట్, దీనికి హైలైట్ వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఎంత హైలైట్ అంటే అసలు మామూలుగా కాదు, అదిరిపోతుంది అనమాట. ఇంత సిల్వర్ కలర్లో వచ్చింది డిజైనర్ బ్లౌజ్. ఇది చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్లో గోల్డ్ కలర్ సారీ, మామూలుగా లేదు, చాలా బాగుంది. సారీ మొత్తం వీవింగ్ ఉంది. కింద వచ్చి ఈ విధంగా పోచంపల్లి డిజైన్ టైప్లో వచ్చిందండి, చాలా బాగుంది. మీరు ఎవరికన్నా గిఫ్ట్ పర్పస్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు 1000 అబోవ్ ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఇది దీనికి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే 750కే వచ్చేస్తుంది మీ దగ్గరికి. మీరు ఇంకో 2 సారీస్ తీసుకుంటే కనుక అంటే 1000 దాటుతుంది కాబట్టి షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తాను. లేదు అంటే 50 రూపీస్ అయితే యాడ్ చేయాలండి. చూడండి పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా వచ్చింది, చాలా అంటే చాలా బాగుందండి.
Same as to as blouse కూడా ఇలానే వస్తుంది. ఈ సారీ అయితే అదిరిపోతుంది. మీరు డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే, అంటే కింద బ్లౌజ్ వేరే వర్క్ బ్లౌజ్ ఏమైనా వేసుకుంటే ఇంకా దీనికి హైలైట్ అనమాట. 10,000 సారీలా ఉంటుంది. ఇది కూడా చూడండి, ఫుల్ టిష్యూ ఉంటుందండి. దీనికి టిష్యూ ఉంటుందన్నమాట, చిన్న మెరుపులా ఉంటుంది. బార్డర్ చూడండి, కంచి బార్డర్ ఇచ్చారు. ఈ బార్డర్ హైలైట్ అండి సారీకి. ఎంత బాగుందంటే అంత బాగుంది. దీని పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బ్లూ వస్తుంది. కింద ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉందండి. ఇది కూడా ఓన్లీ 750కి ఇస్తున్నాను. ఇవన్నీ కూడా 1200 అబోవ్ సారీసు. ఇంకా సింగిల్స్ 1, 2 అలా ఉన్నందువల్ల అన్నీ కూడా 750కి ఇచ్చేస్తున్నాను. చూడండి, టెజల్స్ వచ్చి ఎంత బాగుందంటే అంత బాగుంది. మళ్ళీ ఎవ్వరు మిస్ చేసుకోకండి. దీనికి ఈ బ్లూ కలర్ డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నారంటే ఇంకా సారీ రేంజే మారిపోతుంది అనమాట. అంత బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ బ్లౌజ్ వేసుకున్నారంటే పట్టు సారీ మీరు పెళ్ళిళ్ళకి కట్టుకెళ్ళినా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, 750 అంటే ఎవ్వరు నమ్మలేనటువంటి ప్రైస్ అండి. ఇది చూడండి, ఈ సారీ చూడగానే మీకు అర్థమైపోతుంది ఇది 1200 అని. కానీ ఇది కూడా 750లోనే ఇచ్చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ డార్క్ బ్లూలో వచ్చింది. ఇది అయితే ఖచ్చితంగా 100% చెప్తున్నానండి, 1200కి తక్కువ అయితే ఎవ్వరు ఇచ్చారు అంటే నేను చీర ఫ్రీ ఇచ్చేస్తాను అనమాట. అంత ఛాలెంజింగ్ ప్రైస్. ఈ ప్రైస్ ఎక్కడా కానీ ఇవ్వరండి. నేనైతే 750కి ఇచ్చేస్తున్నాను. చూడండి, మీకు ఎంత మంచి ఆఫర్లు ఉన్నాయి ఇక్కడ. ఒకటి కాదు, రెండు కాదు, మూడు, ఎన్ని తీసుకున్నా మీకు బెనిఫిటే. సో త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పుడైతే 750లో అయిపోయినాయి కదా, ఇంకొక టైప్లో కూడా చూసేద్దామండి. చూడండి, ఈ సారీస్ డోలా సారీస్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్ని చిన్ని ఫంక్షన్లకి అయితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఎంత మంచి కలర్స్ ఉన్నాయంటే దీంట్లో చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఎవ్వరూ మిస్ చేసుకోకండి, అంత బాగున్నాయన్నమాట. వైలెట్ కలర్ అయితే ఈ విధంగా వచ్చింది. దానికి కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. చూడండి, ఇదొకటి అదొకటి తీసుకున్నా పర్లేదు, దీంట్లో రెండు తీసుకున్నా పర్లేదు, దాంట్లో రెండు ఎలా తీసుకున్నా పర్లేదు. 1000 అబోవ్ పర్చేజ్ చేస్తే కనుక మీకు షిప్పింగ్ అయితే ఫ్రీ ఇస్తానండి. చూడండి ఎంత బాగుందంటే, మీరు మీ ఫ్రెండ్స్ కలిపి అయితే తీసుకోండి. చాలా మంచి ప్రైస్కి అయితే వచ్చేస్తాయి ఇవన్నీని. మీకే రెండు తీసుకున్నా నో ప్రాబ్లం అనమాట. ఎంత మంచి ప్రైస్కి ఇది 799 అమ్మేటటువంటి సారీస్ అండి. డోలా, ప్యూర్ డోలా సారీసు. మీకు బయట ఎక్కడన్నా సరే 799 మాత్రమే అమ్ముతారు, అంటే 800 అలా అమ్ముతారు. ఓన్లీ అండ్ ఓన్లీ 550 రూపాయలకి ఇచ్చేస్తున్నానండి. 550 ఓన్లీ. చూడండి ఎంత బాగుందో. ఈ బార్డర్ చూసారా ఎంత బాగా వచ్చిందో అసలు అని. దీనికి బ్లౌజు అండ్ పళ్ళు కూడా వైలెట్ కలర్ వస్తుంది అనమాట. మనకి అంచు ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ అయితే వస్తుందండి. మీరు లేట్ చేయకండి, త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. Only 550 rupees. No damages, damage అసలు ఏమి ఉండదండి. అన్నీ ఫ్రెష్ సారీసే.
ఒకటికి 2 సార్లు అయితే చెక్ చేసి మరీ పంపిస్తానండి. మీరు నో ప్రాబ్లం, కంగారు పడక్కర్లేదు. ఇండియన్ పోస్ట్లో అయితే వస్తుంది. మనకి పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ మీకు ఏ సారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి నాకైతే పంపించండి. ఆ పై నెంబర్కి నేను ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. ఎట్లాంటి ఏజ్ వాళ్ళకన్నా సరే, మిడిల్ ఏజ్ వాళ్ళకన్నా, యంగ్స్టర్స్ కన్నా, ఎవరికన్నా సరే ఇవి బాగుంటాయి. ఎంత మెత్తగా ఉన్నాయి చూడండి అసలు అని. కట్టుకుంటే ఎంత కంఫర్ట్ ఉంటుంది చూసారు కదా. పళ్ళు అలా వచ్చింది చూసారా, పళ్ళు ఇలా గీతలు వచ్చి పూలు వచ్చి ఇవి వచ్చింది. బ్లౌజ్ చూసారా లోపల ఎంత బాగుందంటే అంత బాగుంది. అదిగోండి ప్లెయిన్ అనమాట. చాలా బాగుంది, చాలా నీట్గా క్లాసీ లుక్లో ఉంటాయి ఈ సారీస్ అన్నీ కూడా. ఎవ్వరు కానీ మిస్ చేయకండి. ఓన్లీ 550 రూపాయలు మాత్రమే. మీరు 2 చీరలు అంటే 1000 అబోవ్ బిల్ చేస్తే కనుక free shipping అయితే ఉంటుంది. ఈ విషయం కూడా అసలు మర్చిపోకండి. మీరు ఒకటి తీసుకున్నా మీకు బెనిఫిటే, రెండు తీసుకున్నా బెనిఫిటే. అస్సలు లేట్ అయితే చేయకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఇంత మంచి శారీస్ ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. సో ఈ సారీ చూసారు కదా, ఇప్పుడు ఇంకో కలర్ అయితే చూసేద్దాము. కలర్స్ అయితే అద్దరిపోతున్నాయండి, ఎంత మంచి కలర్స్ అయితే ఉన్నాయి చూసారు కదా. చిక్కుడు పువ్వు రంగుకి డార్క్ వైలెట్ కలర్ అంచు. దీని తర్వాత ఇంకొక సారీ అయితే చూసేద్దాం. ఇంకొక సారీ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండి, చాలా బాగుంది. బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మీకు ఫోటో చూపిస్తాను, మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అదిగోండి ఇలా వస్తుందన్నమాట పళ్ళు అండ్ బ్లౌజు సారీ. ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి, ఎంత బాగుందో. ఆ జరీ వీవింగ్ చూడండి, మొత్తం సారీ అంతా ఉంది లైన్స్, జరీ వీవింగ్ లైన్స్ అనమాట. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి చూడండి, ఎంత బాగుందో మెత్తగాని. సేమ్ టు సేమ్ ఇలా పళ్ళు వస్తుంది, రెడ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. అన్నిటికీ ఇంతేనండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు అస్సలు మిస్ చేసుకోకండి ఇంత మంచి ప్రైజ్లో ఈ సారీని. చూడండి ఈ విధంగా ఉంది, చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నదండి. ఇంత బ్యూటిఫుల్ అనమాట సారీ మాత్రం. Green colour sari, green and red colour కాంబినేషన్లో ఈ సారీ అవైలబిలిటీలో ఉంది. కావాలన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే, ఇంకో కలర్ అయితే చూసేద్దాం. కలర్ ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. మీకు ఏ కలర్ సూట్ అవుతుందో ఆ కలరు ఫస్ట్ ఫస్ట్ మీరే పెట్టేసుకోండి. ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఎంత మంచి ప్రైస్కి ఇస్తున్నాను కాబట్టి. ఇది చూడండి, మెహందీ గ్రీన్ అంటారు కదా, మెహందీ గ్రీన్కి వైన్ కలర్ కాంబినేషన్. అసలు ఏ చీర పట్టుకున్నా సరే సూపర్ ఉందండి, మామూలుగా లేదు. ఏ చీర పట్టుకున్నా సూపరే, చాలా అంటే చాలా బాగుంది. ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ ఇంకెక్కడ దొరకదనమాట, అంత బాగుంటుంది అసలు. చూడండి ఎంత బాగుందో కట్టుకుంటేని. ఈ అంచు చూడండి ఎంత బాగా బ్రైట్గా కనిపిస్తుందో, అసలు చాలా బాగుంది. ఓన్లీ 550 రూపాయలు మాత్రమే. చూడండి ఇంకొక కలర్ అయితే చూపిస్తాను. మీరైతే కనుక స్కిప్ చేయొద్దు చివరి వరకుని. అంతే కదా, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఒక్కసారి వీడియో. ఎందుకంటే ఈ శారీస్ మన ఓల్డ్ కస్టమర్స్ అయితే అసలు వదలరు అనమాట. సో వాళ్ళు చూస్తుంటే కనుక వెంటనే అయితే ఆర్డర్ పెట్టుకోండి. చూడండి ఎంత బాగుంది అసలు అని. 550 రూపాయల కంటే హోల్సేల్ ప్రైస్ అండి ఇది. హోల్సేల్ ప్రైజే ఇచ్చేస్తున్నాను అనమాట. Only and only 550 rupees, only 550 అనమాట. 1000 అబవ్ బిల్ చేస్తే షిప్పింగ్ కూడా ఫ్రీగానే. నా డబ్బులు షిప్పింగ్కి ఏమని తీసుకోను, ఫ్రీగానే ఇచ్చేస్తాను. మీరు 550 రూపాయలు రెండు చీరలు తీసుకున్నా, లేకపోతే ఒకటి 750 తీసుకున్నా, ఒకటి 550 తీసుకున్నా, లేకపోతే రెండు 750 ఎలా తీసుకున్నా పర్వాలేదు. షిప్పింగ్ అయితే ఇంకేమీ ఛార్జెస్ అయితే పడవన్నమాట. ఇప్పుడు చూడండి ట్రెండింగ్లో ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉన్న సారీసు ఇవి. సెట్స్ అలా అయిపోతానే ఉన్నాయి, మళ్ళీ అలా తెస్తానే ఉన్నానండి. ఇంకే ఇదే లాస్ట్ సెట్ అనమాట. సో ఇంకైతే రీస్టాక్ అయితే రాదు. చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్. అంచు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు అని. చిన్న చిన్న ఫంక్షన్ అనమాట, బర్త్డే ఫంక్షన్స్ కానీ, ఇంకా ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమన్నా తాంబూలం అని పిలిచినప్పుడు కానీ అలాంటప్పటికి ఈ శారీస్ చాలా బాగుంటాయి, రిచ్ లుక్ వస్తాయి అనమాట, అంత బాగుంటాయి మీరు వేర్ చేస్తే. ఇంకొక కలర్ అయితే చూపించేస్తున్నాను చూడండి, అస్సలు కానీ మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇంత మంచి ఆఫర్లో ఇంత మంచి శారీస్ అయితే ఎక్కడ దొరకదనమాట. పింక్ కలర్ మీద వైన్ కలర్, వైలెట్ కలర్, ఈ కాంబినేషన్ కూడా పట్టు శారీస్లో చూస్తాము, చాలా బాగుంటాయి. అదే వచ్చేసిందండి దీనికి కూడాని.
అస్సలు అస్సలు మిస్ అవ్వకండి. ఇంత బ్యూటిఫుల్ శారీసు. ఈ వీడియో చూసాక మీ ఫ్రెండ్స్కి వెంటనే షేర్ చేయండి, వాళ్ళు కానీ తీసుకోవచ్చు. సో మీ ఫ్రెండ్స్ అలా తీసుకున్నారు అంటే మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగానే వచ్చేస్తుంది. ఇద్దరు ముగ్గురు అలా కలిపి తీసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీ వచ్చేస్తాయండి.
ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్లో చూపించేస్తున్నానండి.
2-3 సారీ కలిపి తీసుకుంటే.
Grey with
Red colour combination, light grey అనమాట, గచ్చికాయ రంగు అంటారు కదా, ఆ కలర్కి ఈ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కాంబినేషన్ అయితే అద్దరిపోయిందండి. ఎందుకంటే ఇంత లైట్ కలర్కి ఇంత డార్క్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కట్టుకుంటేనే తెలుస్తుందండి. ఈ గ్రే కలర్ చూడగానే ఏదోలా ఉందనుకుంటాం, కానీ వేర్ చేస్తే దీని లుక్కే చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకో కలర్ అయితే చూసేద్దాం. చూడండి, డార్క్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంటుంది అనమాట. పింక్ రాణి కలర్ అంటారు కదా, ఆ కలర్ అయితే కాంబినేషన్లో వచ్చింది. డార్క్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషను చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా ఎవరో మిస్ అవ్వకండి. చూడండి, పైన ఎంత అంచు వచ్చి వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజు, పళ్ళు చూసారు కదా, ప్రతి దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చినాయి. చాలా బాగున్నాయి. ఎవరో మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఇంకో కలర్ అయితే చూసేద్దాము. ఎందుకంటే ఇంత మంచి మంచి కలర్స్ అయితే మళ్ళీ మళ్ళీ వస్తాయో లేదో కూడా నాకు కూడా తెలీదు. రీస్టాక్ ఇంకా అవ్వని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా సారీస్ అయితే సోల్డ్ అవుట్ అయినాయి కాబట్టి. చూడండి, ఈ కాంబినేషన్ చాలామంది అడుగుతారు. మెరూన్ కలర్కి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ చాలా చాలామంది అయితే నన్ను అడుగుతారండి, ఎలా ఏ చీరైనా పర్లేదు ఈ కాంబినేషన్లో ఇవ్వండి అనేసి. సో ఈ చీర కూడా హైలైట్ అనమాట. బ్లౌజ్ కూడా ఎల్లో, మస్టర్డ్ ఎల్లో వస్తుంది. పళ్ళు సేమ్ మస్టర్డ్ ఎల్లోలో ఇలా నెమలి కింద వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అదిగోండి గీతలు వచ్చి ఆ విధంగా వస్తుంది పళ్ళు. అసలు ఒక్క చీర మించి ఒకటి ఉందండి, ఎవ్వరు మిస్ అవ్వకండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చూసారు కదా, ఏ కలర్ వరకన్నా అన్నీ బాగుంటాయండి. ఈ కలర్కి ఇదే బాగుండాలని ఏం లేదు, అన్నీ ట్రై చేయొచ్చు ఎవరన్నా సరే. కలర్ తక్కువ ఉన్న వాళ్ళన్నా ఎక్కువ ఉన్న వాళ్ళని ఎవరన్నా మంచిగా ట్రై చేయొచ్చు. ఇది చూడండి, yellow and maroon colour combination, కింద కట్ వర్క్ లేస్ కూడా వచ్చింది. ఈ సారీ మీ గురించి మీకు తెలుసు ఆల్రెడీ. 750 free shipping అయితే ఇచ్చాము. ఇప్పుడైతే ఇది కూడా 550కి ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే లాస్ట్ ఒక్కటే ఉందన్నమాట. లాస్ట్ ఒక్కటే ఉంది, చాలా వరకు సేల్ అయిపోయినాయి, ఇంక లాస్ట్ ఒక్కటే ఉంది. ఇంకొక పీస్ అయితే చూడండి, బ్లాక్ బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే వెంటనే మాట్లాడకుండా ఈ సారీ అయితే తీసేసుకోండి. ఈ సారీ చందేరి అంటారు కదా, చందేరి తస్సరో సిల్క్ ఆ టైప్లో ఉంటుందండి. ఇది బ్రాండెడ్ సారీ. ఈ సారీ మీకు దీంట్లో కలర్స్ కానీ ఏమి ఉండవు అనమాట. ఇది చూడండి ఎంత క్లాసీ లుక్ ఉంటుందంటే, దీనికి ట్యాగ్లో ఉన్న ప్రైస్కి అమ్మవలసిన సారీ నేను ఇది ఒక్కటే మిగిలిన అందువల్ల ఓన్లీ ఇది కూడా 550కి ఇచ్చేస్తున్నాను. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. లేదు రెండు తీసుకుంటున్నాం అంటే 1000 దాటుతుంది కాబట్టి షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేస్తాను. ఏదైనా ఓకే. మీరైతే త్వరగా అయితే ఆర్డర్ పెట్టుకోండి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది సారీ మొత్తం ఇలానే వస్తుంది. గ్రే కలర్ అయితే బ్లౌజ్ వస్తుంది. మీరు రెడ్ వేసుకున్న పర్వాలేదు, మీ ఇష్టం అది. చాలా అంటే చాలా బాగుంది, ఎవరు వదులుకోకండి. బ్లాక్ కూడా అస్సలు వదలకండి.